ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఆప్తులు యువ హీరో నారా రోహిత్ గారికి, వేదికను అలంకరించినటువంటి తెలుగు యువత, జనసేన, బీజేపీ యువ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరొక వారం రోజులు మాత్రమే ఈ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయానికి సమయం ఉంది. ఈ వారం రోజుల్లో బాబు సైలెంట్గా ఉండండి ప్లీజ్, ఇక్కడ స్టేజ్ మీద డిస్టర్బ్ చేయకండి. ఈ వారం రోజు ఈ వారం రోజులు యువత అంతా కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఒక దీక్షలా భావించి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో యువతకి నేను ఇచ్చేటటువంటి భరోసా ఒకటే, మీ అందరికీ అన్నగా నిలబడతాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆశయాలకు అనుగుణంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం వెళుతుంది. ప్రభుత్వం కల్పించేటటువంటి ఉపాధి అవకాశాల్లో సంవత్సరానికి ఐదు లక్షల చొప్పున కల్పిస్తామని మనం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ ఐదు లక్షల ఉపాధి అవకాశాల్లో మన తణుకు యువతకి కూడా అవకాశం ఉండే విధంగా కృషి చేస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఈరోజు మనందరం కూడా, నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినా మీ అందరి ప్రేమ గత రెండు నెలలుగా టికెట్ ఫిబ్రవరి ఇరవై నాలుగున అనౌన్స్ చేస్తే ఆ రోజు నుంచి కూడా నన్ను వెన్నండి నన్ను ముందు నుండి నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, నన్ను వెనుకుండి నాకు ధైర్యాన్ని కల్పించి నడిపిస్తున్నటువంటి జన సైనికులకి, నాకు అండగా నిలబడినటువంటి బీజేపీ నాయకులకు అందరికీ కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మరలా మన ప్రభుత్వం వస్తుంది, కూటమి వస్తుంది. మూడు పార్టీల యువత గౌరవంగా తలెత్తుకునే విధంగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను.
అలాగే ఈరోజు యువత ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు లేవని, లేకపోతే క్రీడా సౌకర్యాలు లేవని, ఈరోజు యువతలో యాభై శాతం మంది యువత ఉంటే వారికి కనీస సౌకర్యాలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో యువతకి క్రీడా మైదానాల్లో పెద్దపీట వేస్తాను, అలాగే ఉద్యోగాల కల్పనకు పెద్దపీట వేస్తాను. తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో యువత భవిష్యత్తుని రాబోయే కాలంలో మంచి మార్గంలో తీసుకెళ్లే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో, ఈ దుర్మార్గమైనటువంటి ప్రజాప్రతినిధుల పరిపాలనలో తణుకు పట్టణంలో జరుగుతున్నటువంటి అరాచకాలకి, అవినీతికి అడ్డుకట్ట వేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఎంతో మంది యువతని నిర్వీర్యం చేస్తున్నారు ఈ తణుకు పట్టణంలో. అనేకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలతో తణుకు పట్టణాన్ని భ్రష్టు పట్టించినటువంటి మంత్రి ఇక్కడ ఉన్నాడని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ తణుకు పట్టణంలో గతంలో ఒక ప్రశాంతతకి మారుపేరు, ఒక మంచి పేరు ఉండేటటువంటి పట్టణం. అటువంటి తణుకు పట్టణంలో ఈరోజు గంజాయి దొరకనటువంటి ప్రదేశం లేదంటే ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా యువతని నిర్వీర్యం చేసే విధంగా ఇక్కడ మంత్రి కారుమూరి కనుసన్నలలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలకి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. బెట్.